నమస్తే అండి. స్థానిక సర్పంచ్ ఎన్నికలు జరగబోతున్నాయి త్వరలో అని అంటే ఇదేంటి, అప్పుడే స్థానిక సంస్థల ఎన్నికలు జరగడం ఏంటి? మొన్నటికి మొన్న 2020లో జరగాల్సినటువంటి ఎన్నికలు కరోనా కారణంగా 2021లో ఆ ప్రాంతంలో జరిగాయి కదా. ఇంకా 3 ఏళ్ళు గడుస్తున్న సందర్భంలో అప్పుడే ఇంకా ఎన్నికలు రావడం ఏంటి అని అందరూ అనుకుంటారు. కానీ ఇది ఏపీలో కాదండి, తెలంగాణలో. ఎప్పుడంటే సెప్టెంబర్ 21, 25, 30 తేదీల్లో ఈ 3 విడతలుగా సర్పంచ్ స్థానాలకు ఎన్నికలు నిర్వహించబడతాయి. దీనికి సంబంధించి ఒక ప్రకటన అయితే వెలువడింది. మరి స్థానిక సంస్థలకు సంబంధించి ప్రతిష్టాత్మకమైనటువంటి ఎన్నికలు ఇవి. ఎక్కువ స్థానాలు ఎవరు గెలుచుకుంటే వాళ్ళ ప్రభుత్వం తర్వాత వస్తుందన్నటువంటి ఒక బలమైనటువంటి దృఢ సంకల్పం దీనిపైన ఉంది. కాబట్టి ఈ ఎన్నికలకు సంబంధించి అన్ని పార్టీలు కూడా సమాయత్తం అవుతున్నాయి వారి వారి సత్తా చాటేందుకు. దీనిలో విజయం ఎవరి వైపు ఉంటుంది అని అంటే ఆల్రెడీ బీఆర్ఎస్ చతికిల పడిపోయింది, అయితే కోలుకుంటుందా అని అంటే చూడాలి. అయితే సర్పంచ్ ఎన్నికలకు పార్టీలు గుర్తులు ఉండవు, పార్టీలకు అతీతంగా ఉంటుంది. అయితే ఎమ్మెల్యే, ఎంపీ, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఇట్లాగా వాళ్ళకి పార్టీ గుర్తుల మీద వాళ్ళు ఉంటాయి. కాబట్టి కాంగ్రెస్కి హస్తమని, బీఆర్ఎస్కి కారు అని, బీజేపీకి కమలమని, టీడీపీకి సైకిల్ అని, వైసీపీకి ఫ్యాన్ అని ఇట్లాంటి గుర్తులు వాళ్ళకి పార్టీ గుర్తులు రావు. సర్పంచ్ ఎన్నికల్లో ఎవరికి కూడా ఈ సపరేట్గా గుర్తులు ఉంటాయి ఎవరికైనా కానీ. అయితే వాళ్ళు ఏ పార్టీకి సంబంధించిన వారు ఆయా పార్టీలు ఆయా అభ్యర్థిని బలపరిస్తే వారే ఆ పార్టీకి చెందినటువంటి వారిగా భావించాలి. ఈ విధంగా సర్పంచ్ ఎన్నికలకు ఈ పోటీలు స్థానిక సంస్థలకు పోటీలు అయితే జరుగుతాయి. అయితే ఏ పార్టీకి సంబంధించిన వారు ఎక్కువగా గెలిస్తే ఆ పార్టీ బలంగా ఉంటుంది, బలంగా ఉందని భావించాలి. ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు గెలిచినప్పుడు ఆ ప్రభుత్వమే త్వరలోనే తర్వాత నెక్స్ట్ వచ్చేటటువంటి అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఇది పరిస్థితి.